ఆత్మగౌరవం ఉంటుంది కాబట్టి దయచేసి అందరూ ఇప్పటికే క్రమశిక్షణతో ఉన్నారు, సంతోషం అయిపోయిన దాకా ఇదే విధంగా ఉండాలని మనసా వాచా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఈ వేదిక అధ్యక్షులు బాధ్యులైనటువంటి గుజ్జ సత్యం గారికి నమస్కారాలు తెలియజేస్తూ జై బీసీ,
జై జై బీసీ, జై జై బీసీ,
ధన్యవాదాలు నరసింహన్న. సాంస్కృతిక బీసీ సాంస్కృతిక సంస్థ అధ్యక్షులు రామలింగం అన్నను ఒక పాట పాడాల్సిందిగా కోరుతున్నాం.
జై బీసీ.
జై బీసీ,
మరి బీసీ కళామండలి కళాదండు, మరి ప్రజా పాట గాయకుడు, వాగ్గేయకారుడు, మరి సిరిసినవాడ రామలింగం కృష్ణన్న గారి ప్రియ శిష్యుడు, తెలంగాణ ఉద్యమంలో ఆసేతు హిమాచలం పాడి తెలంగాణ సిద్ధించేదాకా తన పోరాటం చేసి, అలాగే మరి ఉస్మానియా యూనివర్సిటీలో డిగ్రీ చదువుతూ కృష్ణన్న గారు బీసీ ఉద్యమంలో పదం పదం కదం తొక్కాలి, నా వంతు కృషి ఉండాలని సిరిసినవాడ రామలింగం గారు ఒకసారి గట్టి చప్పట్ల ద్వారా తన పాటను ఆలకించాల్సిందిగా కోరుకుంటూ చప్పట్లు కొట్టాలి.
హలో హలో
జై బీసీ, జై బీసీ.
అన్న దయచేసి అందరు కూర్చోవాలి, అందరూ.
ఎలాంటి ప్రభుత్వానికి అవరోధాలు లేవు, అడ్డంకులు లేవు. ఎందుకంటే రాజ్యాంగంలోని పదే పదే నేను చెప్తున్నా, రెండు వందల నలభై మూడు డి సిక్స్ ప్రకారము రాష్ట్ర ప్రభుత్వానికి అధికారం ఉంది. ఒకటి, దానికి కేసు వేస్తారు, ఏమి ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్తున్నారు. కేసులు వేయరు, ప్రాబ్లమ్స్ రావు. కేసులు వేస్తే కేసు గెలుస్తుంది. ఎందుకంటే రాజ్యాంగము నలభై యాభై శాతం సీలింగ్ ఎప్పుడో తీసేసి మండల్ కమిషన్ అప్పుడు చెప్పింది, మొన్న అగ్రకులాలకు పది శాతం రిజర్వేషన్లు ఇచ్చినప్పుడు చెప్పింది. అదేవిధంగా సుప్రీంకోర్టు అనేక సందర్భాల్లో జనాభా లెక్కలుంటే పెంచుకోవచ్చు అని చెప్పింది. జనాభా లెక్కలు ఉన్నాయి మనకు యాభై ఆరు శాతం అని, నలభై రెండు శాతం ఇవ్వడానికి ఎలాంటి అవరోధాలు అభ్యంతరాలు లేవు. కాబట్టి ప్రభుత్వం ఎలాంటి మీనమేషాలు లెక్క పెట్టకుండా నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెంచాలని దీనికి ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి చాటుకోవాలి. ప్రజలందరికీ వెళ్ళిపోయింది, నలభై రెండు వస్తాయని చెప్పి వెళ్ళిపోయింది. ఇప్పుడు మేము పార్టీ పరంగా ఇస్తాము, వద్దు, పార్టీ పరంగా ఇస్తాము అటు ఇస్తామని చెప్పడానికి వీలు లేదు. కాబట్టి చట్టబద్ధంగా మాకు బిచ్చం వద్దు, వాటా కావాలి మాకు, మాకు మా పద్ధతి ప్రకారం మాకు ఇవ్వాలని చెప్పి ఎట్టి పరిస్థితుల్లో నలభై రెండు ఇచ్చే వరకు ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేసినాం, ఒక తోవ, ఒక మార్గం ఏర్పాటు చేసినాం. ఏంటిదంటే దీక్ష, సత్యాగ్రహ దీక్ష స్టార్ట్ చేసాం హైదరాబాద్. ఈ దీక్ష రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇలాగే ఫాలో అయ్యి దీక్ష చేపట్టాలనేది మా నిర్ణయం.
సో ప్రభుత్వంపై మీ డిమాండ్స్ ఏంటి?
మా డిమాండ్ నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలనేది మా డిమాండ్.
ఏ సమయం
దాన్ని జీవో తీయాలి, జీవో ప్రకారం నోటిఫికేషన్ వేయాలి, అమలు చేయాలి. ఇది మా డిమాండ్.
ఈ దీక్ష ఏ సమయం వరకు చేయబోతున్నారు? ఎవరైనా ముఖ్య నేతలు ఇక్కడికి రాబోతున్నారు?
ముఖ్య నేతలు కాదు, సర్పంచులు, ప్రజలందరూ వస్తారు. ముఖ్య నేతలకు ఓపెన్ welcome చేస్తాము. ఎవరెవరు ఉంటే అవైలబుల్ వాళ్ళు
Check check hello hello check check hello hello
అన్ని పార్టీలకు welcome చేస్తున్నాం. ప్రజా ఉద్యమంగా మార్చబోతున్నాం దీన్ని. రాజకీయ పార్టీలకు ఎవరికి కూడా చిత్తశుద్ధి లేదు నలభై రెండు పట్ల.
check hello hello
అందుకే ప్రజా ఉద్యమంగా మార్చడానికి మేము ప్లాన్ చేస్తున్నాం.
సో ఈ రోజు బీసీ
hello hello.
జై బీసీ, జై బీసీ,
జై జై బీసీ, మరి గుజ్జ సత్యమన్న గారి సారథ్యంలో హలో
నిర్దేశం ఇచ్చినటువంటి మోడీ గారి యొక్క స్ఫూర్తితోటి ఈ రోజు ఆర్ కృష్ణన్న గారు ఎన్నో కార్యక్రమాలు తీసుకొని ముందుకు వెళ్తా ఉన్నారు. మరి అది దిగ్విజయం చేసి రేపు ఈ రేవంత్ రెడ్డి సర్కార్ ఇవ్వకపోతే మరి మోడీ గారన్నా మరి మరి యొక్క భుజస్కంధాల మీద ఉంది, మేమెంతో మాకెంత ఇవ్వాలి అని చెప్పేసి ప్రతి ఒక్కరు డిమాండ్ చేయాలని కోరుకుంటూ
బి బి రాష్ట్ర అధ్యక్షులు.
గురుకులాల సాధనకై రామక, గురుకులాల సాధనకై రామక, అలవలేని పోరు చేసే రామక, హాస్టల్ల సాధనకై రామక, హాస్టల్ల సాధనకై రామక, అసెంబ్లీని ముట్టడించే రామక. నడుముదిలే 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 నడుము నడుము నడుముదిలే రామక, ఆరోగ్య సందమంట రామక, ఆరోగ్య సన్నబోట రామక, బీసీల పూదోట రామక. ఆర్ కృష్ణ గారి నాయకత్వం, జై బీసీ.
మరి
ఆర్ కృష్ణ గారి.
భరతని సాయంత్రం దాకా ఉంటాడు కాబట్టి మీరంతా అడ్డం ఉండడం వల్ల.
మనం చూస్తా ఉన్నాము. మరి నిన్న మొన్న జరుగుతున్నటువంటి మరి ఇప్పుడున్న ప్రభుత్వము ఇచ్చినటువంటి హామీని అమలు చేయడానికి మరి చేసే ధైర్యం లేక ఇవాళ పార్టీ పరంగా మరి నలభై రెండు శాతం ఇస్తామని చెప్పేసి నేతృత్వంలో మరి రానున్న రోజుల్లో
నేను చెప్తా.
మరి ఈరోజు ఏదైతే సత్యాగ్రహ దీక్ష ఉన్నదో మరి ఈ కార్యక్రమం పూర్తయ్యేంత వరకు వచ్చినటువంటి ప్రతి ఒక్క నాయకులు, కార్యకర్తలందరూ కూడా పూర్తయ్యేంత వరకు ఉండి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటూ మరి ఈరోజు ఏదైతే సత్యాగ్రహ దీక్ష మరి ఆర్ కృష్ణ నేతృత్వంలో జరుగుతుందో మరి కాంగ్రెస్ పార్టీకి మరి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు మరి ఏదైతే అమలు కాని హామీనిచ్చి ఈ రోజు కేంద్రం మీద ఏదైతే చెప్తుందో మరి నిన్న భారతీయ జనతా పార్టీ చీఫ్ అయినటువంటి ఎన్ రామచంద్రరావు గారు కూడా పార్టీ పరంగా నలభై ఆరు శాతం ఇస్తా అని చెప్పేసి మరి చెప్పడం జరిగింది. మరి ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం నలభై రెండు శాతం అమలే దీన్ని ప్రజలందరూ కూడా దృష్టి తీసుకుపోవాలని చెప్పి తెలియజేస్తూ మరి ఈ రోజు మరి ఈ సత్యాగ్రహ దీక్షలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై బీసీ.
జై B C. Thank you, thank you Pilli Ramaraju అన్న గారికి. అలాగే తెలంగాణ జాగృతి నుంచి thank you, thank you. B C commission మాజీ
కూడా తన జెండా, తన ఎజెండా బీసీ వాదమే అని చెప్పి ఈరోజు తన యొక్క దీక్ష కూర్చోవడం అనేది ఇది చాలా శుభపూర్ణంగా భావిస్తా ఉన్నాం. ఈ తెలంగాణ ఉద్యమకారులుగా తెలంగాణ న్యాయ
ఈ కాన్స్టిట్యూషన్ పట్టుకొని ఒక చిన్న పుస్తకాన్ని దేశమంతా తిరుగుతున్నాడు. మళ్ళీ కాన్స్టిట్యూషన్ లో ఉండే సబ్జెక్టులు మీరు విడమర్చి మీరు దాన్ని తప్పించి ఇంకా ప్రెసిడెంట్కు పంపాల్సిన అవసరం ఏముంది? మీరు ప్రెసిడెంట్కు పంపి మా గండి కొట్టారు మీరు. ఇప్పుడైనా సరే రేవంత్ రెడ్డి గారు, మీరు నిన్న పేపర్లో చదివా నేను, మీరు లీగల్ ఎక్స్పర్ట్స్ ని కన్సల్ట్ చేస్తామని. అరే ఇంత చిన్న విషయానికి లీగల్ ఎక్స్పర్ట్స్ ఏంటండి? Constitution two forty three D six చదవండి, చదివిన తర్వాత అర్థం చేసుకోండి. ఇంతమంది మేధావులు అంటారు, మహామహులు అంటారు, మీరందరూ కూడా మీకు తెలియదా? ఇంగ్లీష్ రాదా? ఇంగ్లీష్ వచ్చిందండి చదవండి కాన్స్టిట్యూషన్. ఎవరో చెప్పింది వినొద్దు. కొందరు ఉన్నారు ఇప్పుడు కూడా ఇవన్నీ కూడా తప్పుదారి పట్టించొద్దండి. సీదా నాకు అర్థం కాలేదు, ఏం చీఫ్ మినిస్టర్ లేకపోతే ఏంటి? చీఫ్ మినిస్టర్ గారు ఉండి మీరు చేస్తూ నా మిత్రులు నేను సహకార మంత్రులైన కృష్ణయ్య గారికి నేను మళ్ళా అభినందనలు తెలుపుతూ, అయ్యా నువ్వు ఈ సమస్యను ఎత్తుకొని, నీ భుజాన్ని ఎత్తుకొని నువ్వు ఈ సత్యాగ్రహ దీక్ష చేస్తుంటే, ఎందుకంటే ఒకరోజు ఈ సత్యాగ్రహ దీక్ష అని నాకు తెలిసింది, కానీ నీకు మొట్టమొదటి ఆరోగ్యం బాగలేదు, అయినా కూడా ధైర్యం చేసి ఆ బీసీలకు గాను, ఆ బీసీలకు బలపరిచేందుకు గాను, మా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ తెచ్చేందుకు గాను నువ్వు ఈ సత్యాగ్రహం చేసి ధన్యజీవి అని చెప్పేసి నేను పలుకుతూ నా ప్రసంగాన్ని ముగిస్తున్నాను. జై.
ఇప్పుడే వచ్చేసినటువంటి బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర నాయకులు నీలం వెంకటేష్ గారికి వారి బృందానికి హార్దిక స్వాగతం పలుకుతా ఉన్నాం. వచ్చినటువంటి విద్యార్థి మిత్రులందరూ కూడా తమ తమ సీట్లలో ఆసీనులు కావాలని కోరుకుంటున్నాం. రోడ్డు మీద ఉన్నటువంటి మన విద్యార్థులందరూ కూడా ఇక్కడ టెంట్ కిందకి రావాలి. బలగం బలగం బీసీ బలగం, ఇది మట్టి తల్లి ఎదలని ముద్దాడిన బలగం.
ఏ బీసీ వచ్చి రేవంత్ రెడ్డి ఇంటి ముందర ధర్నా చేయలేదు, రాహుల్ గాంధీ ఇంటి ముందర పోయి ధర్నా చేయలేదు. వాళ్ళ పబ్బం కట్టుకోవడానికి కోసము, వాళ్ళు గద్దెనెక్కడానికి కోసము ఈరోజు బీసీల ఓట్లు కావాలని చెప్పేసి బీసీల ఓట్లు దండుకొని ఈ రోజు ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వమంటే అన్ని తమాషాలు చేస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు స్థానిక సంస్థలకు పార్టీ పరంగా ఇస్తుంటారు. పార్టీ పరంగా ఏ లెక్కతో ఇస్తారు మీరు?
కొంచెం ప్లేస్ ఇవ్వండి, ప్లీజ్ ప్లేస్ ఇవ్వండి. అన్న హరికృష్ణ గారు వస్తున్నారు లోపలికి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం బ్రదర్, బ్రదర్, బ్రదర్.
అయిపోలేదండి.
స్టేజ్ ముందర ఉన్న వాళ్ళు కొంచెం జాగా ఇవ్వండి ప్లీజ్, కొంచెం వెనక్కి జరగండి.
దయచేసి ఇప్పుడు కృష్ణ
స్టేజ్ ముందర ఉన్న వాళ్ళు ఖాళీ చేయండి.
ఈరోజు కృష్ణన్న గారు మన రాష్ట్రం నుంచి రాజ్యసభలో ఎంపీగా ఉన్నారు. ఈ రోజు కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నారు, ఏమంటారంటే ఢిల్లీలో ఉన్నది రాష్ట్రపతి దగ్గర బిల్లు ఉందంటారు. దయచేసి కృష్ణన్న గారు బీసీల పక్షాన మీరు గత నలభై యాభై సంవత్సరాలు పోరాడుతున్నారు, కానీ ఈరోజు బీజేపీ పార్టీని ఒప్పించి కూడా మీరు బీసీ బిల్లును తేవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మీరు ఇక్కడికి వెళ్ళి ప్రాతినిధ్యం వస్తారు కాబట్టి, వహిస్తారు కాబట్టి మాకు బిల్లు ఈజీగా వస్తుందని చెప్పేసి మేము అనుకుంటున్నాం.
అన్న కొంచెం ముందు జరగండి, ముందు వండి అట్లే
దయచేసి అరే జర కృష్ణన్న రాని బైసాబ్ బైసాబ్ అన్న అన్న మీరు రండి ప్లీజ్ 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 జర జరగండి బైసాబ్, జర జరగండి. రాని రాని అన్న అన్న కృష్ణన్న గారు
ప్లేస్ ఇవ్వండి ప్లీజ్. ముందుకు ముందుకు జరగండి, వెనక్కి జరగండి ప్లీజ్, వెనక్కి జరగండి.
జర మీరు జరగండి బ్రదర్.
బీసీ ఉద్యమ నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై జై బీసీ వర్ధిల్లాలి, జై జై బీసీ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
హలో హలో
కృష్ణన్న నాయకత్వం, కృష్ణన్న నాయకత్వం, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి. సత్యాగ్రహ దీక్షకు సంఘీభావం పూర్తిగా పలికిన తెలంగాణ జాగృతి బీసీ యువజన ఫ్రంట్ సభ్యులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే
అన్న కిషోర్ అన్న, మీ వాళ్ళని కొంచెం ముందుకు తీసుకెళ్ళు. కిషోర్ అన్న ప్లీజ్ దయచేసి అర్థం చేసుకో.
ఎవరు మాట్లాడుతూ అదే ఆ మైక్ పడితే ఆ మైక్ పడితే
ఫోటో దిగిన వాళ్ళు కొంచెం పక్కకు జరగాలి.
ఎవరి దగ్గర ఇంకో మైక్ ఇదే, మైక్ ఇదే,
ఫోటో దిగిన వాళ్ళు వెనక్కి జరగాలన్నా. మీడియా కవర్ అయితే లేదు, మీడియాకు మొత్తం అడ్డం ఉన్నారు.
మైక్ ఎవరి దగ్గర లేదు? మణికంఠ అయితే మైక్ అయితే మణికంఠ ఇక్కడ మైక్ అయితే మైక్ ఎవరి దగ్గర ఇంకోటి, మైక్ ఎవరి దగ్గర ఇంకోటి
వస్తాను వస్తాను జరుగుతుంది.
నవీన
అన్న ఫోన్ చేయను ఒకసారి.
ఇంత పెద్ద ఎత్తున దూర ప్రాంతాలకు వెళ్ళి వచ్చి ఈ సమావేశంలో రాగా ఈ సమావేశంలో కృష్ణకు బలం చేకూర్చాలంటే మనమందరము వెనక కూర్చున్న వాళ్ళు వాళ్ళు ఏం చూస్తారో వాళ్ళకి తెలియదు. వీడికి వచ్చి కృష్ణన్నకు మద్దతుగా చేయాలి కాదు, ఫోటోలు దిగడానికి వచ్చినాం అనుకుంటే డిస్టర్బ్ చేయండి. వచ్చిన ప్రముఖులు ఉన్నారు, ఆడ ముందున్నారు, ఏం చెప్తారు, ఏం పోరాటం చేస్తారు అంటే ఫోటోల ఫోటోల గురించి పోరాటం చేస్తున్నాం. ఈడ మీ ఎంబడి ఉండి మీ అందరిని కలిసి ఒక ఫోటో తీసుకున్నాకనే ఇంటికి పోతాడు. అంతేగాని వచ్చిన వాళ్ళందరూ అన్నా నేను వచ్చినా నమస్కారం పోతున్నా, అన్నా నేను వచ్చిన ఒక పూలదండ, ఇది దీక్ష కాదు కదా. దయచేసి మొన్న నాలుగు వేల మందితో ఇక్కడనే కృష్ణ మాట్లాడిండు, ఎంత సిస్టమేటిక్ ఉందో ఒకసారి చూడండి. దయచేసి మాట్లాడకండి, ఒకటే నిమిషం. అందరు చెప్పింది నలభై రెండు పర్సెంట్ ఎట్లా సాధిద్దామని. ఈరోజు కృష్ణ గారు ఎందుకంటే ఎంతో ఓపిక పట్టిండు, అన్ని రకాలుగా చెప్పి చూసిండు. మొన్న మీడియాతో కూడా మాట్లాడుకుంటూ సలహా ఇచ్చిండు, ఈ నలభై రెండు పర్సెంట్ ఇవ్వాలంటే మీరు ఏం చేయాలి, మీరు ఏ విధంగా పోవాలి, ఏ విధంగా పోతే మీరు సాధించడానికి అవకాశం ఉందో ఈ ప్రభుత్వాలకు విజ్ఞప్తి.
మా జాతీయ అధ్యక్షులు వారు, మా పార్టీ వరకు కేటీఆర్ గారు ఇలా మమ్మల్ని పంపి ఆర్ కృష్ణ గారు చేస్తున్న దీక్ష సబబమైనది. శాసన మండలి శాసన మండలిలో నలభై స్థానాలు ఉన్నాయి. నలభై స్థానాలు ఉంటే ఇవాళ రెడ్లు పదమూడు స్థానాలు, బీసీలు పన్నెండు స్థానాలు. ఆ పన్నెండులో కాపులు నాలుగు, యాదవులు ఒకటి, గౌడు ఒకటి, విశ్వబ్రాహ్మణ రెండు, ముదిరాజు ఒకటి, రజక ఒకటి, పద్మశాలి ఒకటి, అదేవిధంగా విజయశాంతిది ఒకటి, అంటే పన్నెండు మాత్రమే ఉన్నారు ఇవాళ. పెద్ద ఎత్తున ఆగండి. అయితే ఇవాళ శాసనసభలో కూడా నూట ఇరవై ఏడు కులాలు బీసీ కులాలుంటే, నూట ఇరవై ఏడు బీసీ కులాలుంటే పదకొండు కులాలు మాత్రమే ఇవాళ శాసనసభలో అడుగుపెట్టారు. అంటే నూట ఇరవై ఏడు బీసీ కులాలుంటే పదకొండు కులాలు డెబ్బై ఐదు ఏళ్ళైనా కూడా పదకొండు కులాలు అడుగు పెడితే ఎంతవరకు బీసీ ఎదిగి ఒకసారి ఆలోచన చేసుకోరు. ఇవాళ పెద్ద ఎత్తున అన్న సత్యాగ్రహ దీక్ష చేపట్టిందో దానికి బీఆర్ఎస్ పార్టీగా ఒక మాజీ కార్పొరేషన్ చైర్మన్ గా మిమ్ముల చూస్తూ ఉస్మానియా యూనివర్సిటీలో పిహెచ్డి చేస్తున్నప్పుడు, తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు రాజు లాంటి వాళ్ళు, రాజారాం లాంటి వాళ్ళు, బాలా యాదవ్ లాంటి వాళ్ళు మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని తెలంగాణ ఉద్యమంలో మణికంఠ లాంటి వాళ్ళు అనేక మంది అనేక మంది అలా కొట్లానే ఉన్నా అరుణ్ కూడా చాలా గొప్ప భవిష్యత్తు ఉంటది. ఖచ్చితంగా వారి వారసుడుగా ముందుకు పోతాడు.
కృష్ణ గారి నాయకత్వం.
వెళ్ళాలి.
అందరూ ఒకసారి జై బీసీ. ఆర్ కృష్ణ అందరికీ కూడా పేరు పేరున ఒకలా కృష్ణ దండం పెడుతూ మా ఈటల సార్ గారు మాట్లాడకూడదు. అందరూ ఒకసారి చేతులు అందరూ చేతులు జై బీసీ.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, రాజేంద్ర మాట్లాడతాడు, రాజేంద్ర మాట్లాడతాడు, దయచేసి ఆగాలి.
సంగారెడ్డి నుంచి వచ్చి కృష్ణ యాదవ్ గారికి, మల్లికార్జున్ గారికి, అలాగే national B C student association Suryaprakash గారికి,
బీసీలారా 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 లెండిరా, ఈ బానిస బతుకులు వద్దురా. బీసీలారా లెండిరా, ఈ బానిస బతుకులు వద్దురా. అడక తింటే మన ఆకలి తీరదు, అడక తింటే మన ఆకలి తీరదు, గుద్ది గుంజుకుందామురా. బహుజనులారా లెండిరా, ఈ బాంచన్ బతుకులు వద్దురా. ఈ బానిస బతుకులు వద్దురా. ఓటు మనదే, సీటు మనదేరా. ఈ దొరల కోటలను, ఈ అగ్ర కుల కోటలను కూల్చగ ముందు కదలరా.
ఈ వాంఛన బతుకులు వద్దురా, బీసీలారా లేండిరా. ఆ
జాతీయ బీసీ సంక్షేమ సంఘానికి చెందిన సహచర ఉద్యమ నాయకులు అనురాధ గౌడ్ అండ్ టీం గారికి, అనంతయ్య గారికి, రాజేందర్ గారికి,
భాస్కర్ ప్రజాపతి గారికి, రాజేంద్ర అన్న గారికి, మరి
మహబూబ్నగర్ జిల్లా అధ్యక్షులు మున్నూరు రాజు గారికి, జాతీయ కార్యదర్శి హనుమంత్ ముదిరాజు గారికి, విద్యార్థి నాయకులకు, మహిళా నాయకురాళ్లకు పేరు పేరున ఈ సత్యాగ్రహ దీక్ష కార్యక్రమానికి విచ్చేసినందుకు.
భద్రన్న గారికి, మరి భద్రన్న గారికి.
బీసీ సైన్యం గలం విప్పి అడుగుతుంది రాజ్యం కోసం.
కదం తొక్కి కదులుతుంది బీసీ సైన్యం, కలం విప్పి అడుగుతుంది రాజ్యం కోసం.
నేలయినట్టు వడిసాల ఇసిరినట్టు,
నేలయినట్టు ఒడిశాల ఇసిరినట్టు,
ఉప్పెనలా ఉరుము ఉరిమి మెరుపు మెరిసినట్టు,
ఉప్పెనలా ఉరుము ఉరుము మెరుపు మెరిసినట్టు, ఉప్పెనలా ఉరుము ఉరుము మెరుపు మెరిసినట్టు.
సాగుతుంది రణం, సాధిస్తాం విజయం, సాగుతుంది రణం, మేము సాధిస్తాం విజయం.
సాగుతుంది రణం, సాగిస్తాం విజయం, సాగుతుంది రణం, మేము సాగిస్తాం విజయం.
కదం తొక్కి కదులుతుంది బీసీ సైన్యం, కలం విప్పి అడుగుతుంది రాజ్యం కోసం.
కదం తొక్కి కదులుతుంది బీసీ సైన్యం, కలం విప్పి అడుగుతుంది రాజ్యం కోసం.
విద్యార్థి ఉద్యమాల వెలుగు
బీసీల గుండె బలం ఈ వీరుడు, బీసీల గుండె బలం ఈ వీరుడు, బీసీల గుండె బలం ఈ వీరుడు, బీసీల గుండె బలం ఈ వీరుడు. ఆరు కృష్ణన్న మా పోరు కృష్ణన్న, ఆరు కృష్ణన్న మా పోరు కృష్ణన్న, ఆరు కృష్ణన్న మా పోరు కృష్ణన్న. అరే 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 దొక్కి కదులుతుంది బీసీ సైన్యం, గళం విప్పి అడుగుతుంది రాజ్యం కోసం.
మీడియా మిత్రులు ఒకసారి ఇంటర్వ్యూ తీసుకునే వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం.
Thank you. మా
మీడియా మిత్రులందరూ.
మా అనంతన్నకు.